So hi friends, welcome to Oak Farms. Morning మార్నింగే ఇలాగా మన కోళ్ళకి ఫీడ్ చేయడానికి వచ్చాను. సో నాకైతే ఒక ఆలోచన వచ్చింది, ఏంటంటే మన ఛానల్ నుంచి గివ్ అవే ఇద్దామని చెప్పి ఒక మెగా గివ్ అవే, పెట్ట పిల్లలు కానీ పుంజు పిల్లలు కానీ, పెట్టలు వచ్చేసరికి కన్ని పెట్టలు గివ్ అవే ఇద్దామని చెప్పి నాకు ఒక ఆలోచన వచ్చింది. సో ఏం చేయమంటారో, గివ్ అవే కానీ లేకపోతే టోకెన్ సిస్టమ్ కానీ ఏం పెట్టమంటారో మీరే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంటే గుడ్డుకి దగ్గరలో ఉన్నాయంటే ఎగ్స్ లేయింగ్ హెన్స్ అంటారు కదా, అంటే దగ్గరలోకి గుడ్డు పెట్టే దగ్గరలో ఉన్న కన్ని పెట్టలని నేను గివ్ అవే ఇస్తాను. ఒక టోకెన్ సిస్టమ్ పెడితే మాత్రం మనకి ఏదైనా 100 రూపీస్ లోపే టోకెన్ ఉంటుంది, 50 రూపీస్ కానీ 100 రూపీస్ కానీ లోపే టోకెన్స్ ఉంటాయి. సో అది కూడా నేను స్లోగా తెలియజేస్తాను మీకు. ఇంకోటి ఏంటంటే మీరు చేయాల్సింది ఏంటంటే ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ రీచ్ ఇంకా పెరగాలి. సో అది మీ చేతిలోనే ఉంది. మీకు మంచి క్వాలిటీ ఇవ్వడమే నా ముఖ్య ఉద్దేశం. అందరిలాగా అండ్ అందరూ అంటే అందరూ కాదు, కొంచెం మంది ఉంటారు. చాలామంది నాకు ఫోన్ చేసి చెప్పారు, ఇలాగా అమౌంట్ కొట్టించుకున్నారన్న, నాకైతే చిక్స్ ఇవ్వలేదు, పంపించలేదు, నేను మోసపోయానని చెప్పి చాలామంది చెప్పారు. సో మన ఫామ్ అయితే అలాంటిది కాదు, పూర్తిగా జెన్యూన్ క్వాలిటీ ఉందంటే ఉందని చెప్తాను, లేదంటే లేదని చెప్తాను. ఆ టైప్ మనం అందరినీ మోసం చేసి వాళ్ళ దగ్గర డబ్బులు దోచేసి నేను బాగుపడాలని ఉద్దేశం నాకైతే అసలు లేదు. అవసరమైతే నేను లాస్ పెట్టుకున్నా సరే నేను ఈ ఫామ్ మెయింటైన్ చేస్తాను తప్పించి ఒకరిని మోసం చేసి నేను ఈ ఫామ్ మెయింటైన్ చేసిన ఉద్దేశం అయితే నాకు అస్సలు లేదు. సో ఆలోచించండి గైస్. ఇంకోటి ఏంటంటే ఈ టోకెన్ సిస్టమ్ అనేది ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియో అప్లోడ్ చేస్తాను, అది కూడా ఒకసారి చూడండి. అక్కడ కూడా మన ఇన్స్టాగ్రామ్కి వచ్చేసరికి ఫాలోవర్స్ అనేది బాగానే పెరుగుతున్నారు, కానీ ఇంకా బూస్టప్ ఉండాలి, ఇంకొంచెం స్పీడ్ అవ్వాలి. సో అది కూడా మీ చేతిలోనే ఉంది. త్వరగా 10K ఫాలోవర్స్ని రీచ్ చేసేయండి. మన గివ్ అవే అనేది మనం స్టార్ట్ చేసేద్దాము. సో సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను, అంతా మీ చేతుల్లోనే ఉంది. క్వాలిటీ కూడా నా ముఖ్య ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే ఆ గివ్ అవేలో గెలిచిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఫామ్కి వచ్చి తీసుకోవాలి. ఎందుకంటే మన ఫామ్కి వచ్చి తీసుకోమంటున్నాను, ఎందుకంటే మన క్వాలిటీ చూస్తారు. ఇంకా మన క్వాలిటీ ఎలా ఉంది, ఇంకా బాగుందా, మన బ్రీడర్స్ కానీ మన పెట్టలు కానీ దగ్గర గుండి చూస్తారు. ఇప్పుడున్న పెట్టలు మేబీ చాలామంది టైల్స్ అని తోకలు పైకెత్తుకోవాలని అంటారు. వర్షాలు కాబట్టి కొంచెం అవి అలా ఉంటున్నాయి, మనకి తోకలు పైకెత్తుకుని తిరుగుతాయి అవి పెట్టలు అవన్నీ. అన్ని టెంపర్ టైల్ ఉంటుంది, 45 డిగ్రీస్ 40 డిగ్రీస్లో ఉంటాయి చాలా పెట్టలు. వాటి బాడీస్ కూడా డబుల్ బాడీ త్రిబుల్ బాడీసే ఉంటాయి ఫ్రెండ్స్.
సో thank you friends, నన్ను సపోర్ట్ చేయండి, మీకు మంచి క్వాలిటీ అయితే నేను అందిస్తాను. అదే నా ముఖ్య ఉద్దేశం. మ్యాక్సిమం ట్రై చేయండి. సో టోకెన్ సిస్టమ్ అప్పుడు మీకు అప్డేట్ చేస్తాను friends. Thank you, have a nice day and subscribe Oak Farms and follow Instagram Oak Farms. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, మన దగ్గర 5 మంత్స్ చిక్స్ కూడా ఉన్నాయి. 5 మంత్స్ 4 మంత్స్ చిక్స్ కూడా ఉన్నాయి. అవి కూడా గివ్ అవే కానీ లక్కీ డ్రా కానీ పెడతాను. అవి కూడా పుంజులు కానీ పెట్టలు కానీ, అంటే అప్పుడు లక్కీ డ్రాకి వచ్చిన దాన్ని బట్టి నేను బయట నుంచి తెచ్చి అయితే ఏం సేల్ చేయను. నా దగ్గర ఉన్న వాటిని నేను అమ్ముకుంటాను, లేకపోతే ఇంకేం సేల్ చేయను. So thank you friends.